తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో రూపొందిన వెబ్ సిరీస్ మోతెబరే లవ్ స్టోరీ. అనిల్ గీలా, వర్షిణి రెడ్డి జంటగా నటించిన ఈ సిరీస్లో శివకృష్ణ బుర్రా దర్శకుడు. మధుర శ్రీధర్, శ్రీరామ్ శ్రీకాంత్ కలిసి నిర్మించారు. మురళీధర్, సదానందం, సుజాత ఇతర పాత్ర పోషించారు. ఆగస్టు 8 నుంచి జీ5లో ఇది స్ట్రీమింగ్ కానుంది. ఆదివారం ఈ సిరీస్ ట్రైలర్ను దర్శకుడు తరుణ్ భాస్కర్ రిలీజ్ చేసి టీంకి బెస్ట్ విషెస్ చెప్పాడు. ఇదిగో ఇదే మా ఊరు ఆరేపల్లి, ఆరేపల్లి ఊరు ఊరు కో మోతువరే ఉన్నట్టు మా ఊరికో మోతువరే ఉన్నాడు అంటూ ప్రియదర్శిని వాయిస్ ఓవర్తో ప్రారంభమైంది ట్రైలర్. ఆద్యంతం ప్రియదర్శి ఓకే. అత్యంత వినోదభరితంగా సాగింది ట్రైలర్. లాంచింగ్ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో అనిల్ గీలా మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేసేలా ఈ సిరీస్ ఉంటుందని, కుటుంబ సమేతంగా 3 గంటల పాటు 7 ఎపిసోడ్స్ చూసేలా ఉంటుందని అని అన్నారు. దర్శకుడు శివకృష్ణ బుర్రా మాట్లాడుతూ అందరినీ నవ్వించే మెప్పించే ఈ సిరీస్ ఉంటుందని, మాకు అవకాశం ఇచ్చిన శ్రీధర్ అన్నకి జీ5 టీంకు thanks అని చెప్పారు. తెలంగాణ బ్యాక్డ్రాప్తో రాబోతున్న ఈ సిరీస్కి చాలా కొత్తగా ఉంటుందని నిర్మాతలు మధుర శ్రీధర్, శ్రీరామ్ శ్రీకాంత్ చెప్పారు. ఈ మధ్య వెబ్ సిరీస్ ఎక్కువ అవుతున్నాయి. ఈ వెబ్ సిరీస్ కోసమే సినిమాలు చేసేవి కూడా ఎక్కువ అవుతున్నాయి. అలానే వెబ్ సిరీస్, ఇది సినిమా కాదు, వెబ్ సిరీస్ ఎపిసోడ్స్ వైజ్గా వచ్చేటువంటి ఈ యొక్క తెలంగాణ మోతెవరి గతంలో చూసాం మనం. సేవ్ టైగర్స్ కూడా చాలా మంచి హిట్ అయింది. అది కూడా కొద్దిగా తెలంగాణ స్లాంగ్తో ప్రియదర్శి ప్రధాన పాత్రగా వచ్చిన సినిమా. సో అదే క్రమంలో ఈ యొక్క వెబ్ సిరీస్ కూడా రాబోతుంది. తెలంగాణ మోతేవరి అనేటువంటి టైటిల్తో తెలంగాణ గ్రామీణ నేపథ్యం ఎలా ఉంటుంది అని చూపించేటువంటి సినిమాగా అయితే కనిపిస్తుంది ఈ యొక్క ఓటీటీ సిరీస్.